ఈరోజు మనం వారాహి సిల్క్స్లో ఉన్నామండి. పట్టు శారీస్కి పెట్టింది పేరు వారాహి సిల్క్స్. లేటెస్ట్ ట్రెండీ పట్టు శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను వేర్ చేసినటువంటి ఈ శారీ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు శారీ. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో, చాలా అట్రాక్టివ్గా ఉండేటువంటి కలర్ ఇది. లావెండర్ కలర్ శారీ విత్ మంచి mint yellow colour sari. So total bright yellow అని చెప్పొచ్చు అనమాట. మింట్ ఎల్లో కలర్లో ఎంత బాగుందో, మంచి సిల్వర్ జరీ వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట కంచి పట్టు శారీకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా హెవీగా ఉంది. కాంట్రాస్ట్లో మింట్ ఎల్లో కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. ఓకే, బ్లౌజ్లో కూడా మనకి బార్డర్స్ కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. ఈ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇంకా ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇది మరొక రేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. లావెండర్ కలర్ బార్డర్ వచ్చేసింది. అలాగే మంచి tomato red colour, dark red కలర్లో మనకి టోటల్ శారీ అంతా కూడా బాడీ పార్ట్ ఇలా వచ్చిందనమాట. డార్క్ కలర్లో with golden zari thread work అనేది కనిపిస్తూ ఉందన్నమాట. టూ సైడ్స్ సేమ్ ఇలాగే బార్డర్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ బార్డర్ కలర్లోనే, బార్డర్ ప్యాటర్న్లోనే మనకి బ్లౌజెస్ కూడా ఉంటాయి. మీరు కూడా పట్టు శారీస్ ఎక్కడా లేనట్టుగా మన దగ్గర ట్రెండీ అండ్ లేటెస్ట్ వెరైటీస్ ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వారాహి సిల్క్స్కి వచ్చేసేయండి. Jubilee Hills, KPHB, Patny centre and Nellore బ్రాంచెస్లో ఈ లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకోసం సిద్ధంగా ఉన్నాయి.
వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.